మళ్ళీ వద్దులో పెడతావు.
ఓ, ఆయన ఎవరు ఫోన్ వెనక దిమ్మను కొంచెం సైడ్. బాబు, నువ్వు చేస్తున్నావు కదా.
అన్నా అన్నా.
Madam madam.
బాబు సైడ్ రమ్మ కొంచెం.
ఒక్క నిమిషం అన్న, వస్తున్నాడు వస్తున్నాడు.
హెచ్ఎం గారు అనండి మీరు. చాలా శివరామకృష్ణన్.
బాబా వెనకరమ్మా ఏ చిన్న.
డీవర్ ఉన్నట్టున్నారా? కొంచెం చెట్టు పెట్టుకోండి సార్, చెట్టు పట్టుకో. సూపరు.
పాంప్లెట్లు అందరూ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా డిఎఫ్ఓ.
మరియు అందరికి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ముందుగా ఈ యొక్క కార్యక్రమంలో మొదటగా మొక్కలు నాటే ఆవశ్యకత గురించి తెలియజేశారు. ఇందుకు మనమందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేపట్టాల్సి వస్తుంది. నేను చదువుతాను, అందరూ కలిసి మీకు ఇచ్చిన పాంప్లెట్ ద్వారా పలుకవలసిందిగా కోరుతున్నాను. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల్య స్థితి అవసరాన్ని బట్టి గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, వనాలను నరకనని, నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతా అని మన ఊరూరా, వాడవాడ, ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. చేర్చాలంటే కేవలము రిజర్వ్ ఫారెస్టుల్లోనే మొక్కలు నాటితే అది సస్టైనబిలిటీ దొరకదు. 2047 నాటికి అవకాశం ఉంది. అందువల్ల దయచేసి మన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి మొక్కలు నాటే విధంగా ఏర్పాటు చేయాలని మీ వంతు బాధ్యతగా స్వీకరించి నలుగురికి చెప్పి దాన్ని నాటించవలసిందిగా కోరుతున్నాం. ఇంకా దీనికి.
మనం మ్యాక్సిమం చేయగలిగితే ఒక 30% వరకు గ్రీన్ కవరేజ్ మనం ఎక్స్టెండ్ చేయగలుగుతాం. మిగిలిన 20% వారు చెప్పినట్టుగా విలేజెస్లోన, టౌన్స్లోన, ఆల్ అవైలబుల్ స్పేస్లో ప్రతి ఒక్కరు కూడా మొక్కను నాటడం, ఆ మొక్కని సంరక్షించడం ద్వారా ఒక గౌరవాన్ని పొందాలి. ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్కి ఈ మొక్కల యొక్క ఆవశ్యకతని అర్థమయ్యేలాగా ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు శ్రద్ధ తీసుకొని పిల్లలకి పర్యావరణ సంబంధించినటువంటి విషయాల పట్ల మంచి అవగాహన కల్పించి ఈ గ్రీన్ కవరేజ్ పెంచడానికి కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. అదే రకంగా ఏరియా, ఆత్మకూరు పై ఏరియాలో తీసుకుంటే చాలా వరకు ఫాలో ల్యాండ్స్ ఉన్నాయి. వాటిల్లో కూడా మంచి ఫలసాయాన్ని ఇచ్చేటటువంటి చెట్లని వాటిని కూడా సబ్సిడీ ద్వారా రైతులకి ఖాళీ భూముల్లో పండ్ల తోటల ఈ పెంపకానికి కూడా సబ్సిడీ మీద గవర్నమెంట్ ఇస్తున్నారు. తద్వారా కూడా గ్రీన్ కవరేజ్ పెరుగుతుంది. వాటి గురించి కూడా మరి అన్ని గ్రామాల్లో కూడా ప్రభుత్వ శాఖల తరపు నుంచి కూడా కృషి చేస్తున్నారు. అలాగే మీడియా వారు కూడా ఉన్నారు కనుక మీ ద్వారా కూడా కోరేది ఏంటంటే, ఖాళీ భూములు ఎక్కడున్నా సరే ఉపాధి హామీ ద్వారా పండ్ల తోటలు పెంచుకోవడానికి రైతులకి సబ్సిడీ మీద అన్ని రకాలు ఒక 3 సంవత్సరాల పాటు.
వహిస్తున్న మన ప్రియతమ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, జిల్లా పరిషత్ సిఇఓ గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులకు, ఫారెస్ట్ ఆఫీసర్స్ అందరికి కూడాను మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం దేశంలో
ఈఓ గారికి, అట్లాగే district officers, other district forest ఆఫీసర్స్కి, మండల ఆఫీసర్స్కి, మిగతా ఈ వృక్షంగా చేసేంత వరకు కూడా దాని బాధ్యత తీసుకొని హరిత ఆంధ్రప్రదేశ్ అనేది అతి త్వరలో సాధించే దిశగా మనందరము చేయి చేయి కలిపి ముందుకు సాగాలని అభ్యర్థిస్తూ ఈ మంచి అవకాశంలో నాకు పార్టిసిపేషన్ గౌరవ ఎమ్మెల్యే గారు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you to one and all.
Pawan Kalyan గారు కూడా ముందుకు రావడం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు పూర్తిగా ఉండటం, హరితాంధ్రప్రదేశ్ ని పూర్తిగా సాధించుకునే దిశగా అందరూ ముందుకు నడుస్తాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పర్యావరణవేత్త నరసింహారెడ్డి గారు వచ్చున్నారు. ఆయన్ని
చేసినటువంటి మంచి పనికి మనందరం కూడా చేయూతనిచ్చి సహకరించి ఈ కార్యక్రమాన్ని 3 పువ్వులు 6 కాయలు కాకుండా 66 కాయలు అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ అవకాశం
చేసినటువంటి గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, జెడ్పీ సిఇఓ గారికి, డిఈఓ గారికి, అటవీ శాఖ అధికారులకి, వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా కూటమి పార్టీల నాయకులకి, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం చెట్లు పెంచుకోవడం అనేది ఎంత అవసరం అనేది ఈ మధ్యకాలంలో మనమే చూస్తూ వచ్చాం. ఎందుకంటే మనకు ఆగస్టు నెల పూర్తిగా వచ్చినా కూడా 38, 39 డిగ్రీల ఎండ మనం చూస్తూ వచ్చాం. మొన్న 26వ తేదీ అయితే భారతదేశంలోనే అత్యధిక ఉష్ణోగ్రత నమోదైన ప్రాంతం నెల్లూరు ప్రాంతం అని చెప్పి మనం పత్రికల్లో చూసాం. అంటే దీనికి ప్రధాన ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం పేరుతో ప్రతి గ్రామంలో కూడా చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఈ శాఖ చూస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఈ వన మహోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులు, వివిధ విభాగాలకి చెందిన అధికారులు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి, అధికారులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మనం కూడా ఆల్రెడీ క్లీన్ కోవూరు అని చెప్పాము. దీంతో గ్రీన్ కోవూరుని కూడా అందరము కలిసి సాధించాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజనున్న ముఖ్యమంత్రి అని మనం ఎలా తెలుసుకోగలమంటే, ఆయన ఇలాంటి వాళ్ళందరినీ మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ చెట్లు నాటడమే కాకుండా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు నాటించారు మనందరితో. సార్, మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నాటడమే కాకుండా దాన్ని సంరక్షించడం కూడా మీ బాధ్యత అని చెప్పి నేను గవర్నమెంట్లు మారచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏమైనా కావచ్చు, కానీ చెట్టు అనేది ప్రతి ఒక్కరికి ఎంత అవసరమో గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ ఉన్న చెట్లని నరకడం అనేది గొప్ప విషయం కాదు, మనం వాటిని ప్రొటెక్ట్ చేయడమే. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెట్టు నరకడం అందరినీ ఈసారి 31వ తేదీ పెన్షన్లు పంచమని చెప్పి ఆదేశించడం జరిగింది. ఈ క్రమంలో 31వ తేదీ పొద్దున 6 గంటల నుంచి పెన్షన్లు పంచే కార్యక్రమం ఉంటుంది. అందరికీ నమస్కారం.
జనసేన నాయకు మీ చేతుల మీదుగా ఈ పోస్టర్ను ఆవిష్కరించాలండి. చప్పిడి శ్రీనివాస్ రెడ్డి గారు, రండి. అల్తాఫ్ గారు సార్ రండి, ముందుకు రండి, ఇక్కడ ముందు సార్ మీరు కూడా ఇట్లా ఆ కార్యక్రమం సార్. రంగనాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మీడియా మిత్రులు మీరు ఓకే చెప్తే అందరికీ.
పిల్లలకి రాబోయే 40 రోజుల్లో ఎంతో అభివృద్ధి చూపించబోతున్నారు. ఎందుకంటే అభివృద్ధి అని ఎందుకు అంటున్నానంటే, మనము కరోనా టైంలో చూసాం, 2 ఏళ్ళు మనము ఇండ్లలో నుంచి బయటకు రాలేదు. ఎక్కడ చెట్లు ఎక్కడున్నాయో, ఎక్కడ వాటిల్ని మనం ఇది చేయాలో అవి ఆ రోజుల్లో ఆ చెట్లకి చాలా అవసరం వచ్చింది. ప్రతి ఒక్కరూ అదే మాట్లాడారు, ఈ గ్రీనరీ ఇదంతా ఈ పొల్యూషన్ వల్ల ఎక్కడ పొల్యూషన్ ఉంటే అక్కడ ఎక్కువైపోయింది, లేని దగ్గర విలేజెస్ లో చాలా లేట్గా వచ్చింది, ఎందుకంటే అక్కడ పచ్చదనం ఎక్కువగా ఉండింది కాబట్టి. సో ఇవన్నీ మనము ముందు చూపుగా మన ముఖ్యమంత్రి గారు చేసిన, చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్న దీని అందరికీ మనం కూడా తలా ఒక చెయ్యేసి దాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మనకి కొత్తే కానీ ఒక ఆమె, నేను యాక్చువల్గా ఆమెని కలిశాను కూడా తిరుపతిలో. ఆమె సాలుమరడ తిమ్మక్క అని 113 సంవత్సరాలు ఆమె ఇంకా ఉన్నారు కర్ణాటకలో. ఆమె హలికల్ టు కడూర్ వద్ద హైవే పైన ఆల్మోస్ట్ 8,000 చెట్లు, రకరకాల చెట్లు, అది కాకుండా మామూలు ఈ మర్రి చెట్లు ఇవన్నీ నాటి ఆమె మామూలు హౌస్ వైఫ్, ఆమె ఏం చదువుకున్నాం కాదు, ఆమె ఏమి పనిచేసే ఆమె I mean employee కాదు, ఏం కాదు, నార్మల్ హౌస్ వైఫ్ ఆమె. ఆమె ఎప్పటి నుంచో ఆ చెట్లు వేసి ఆ చెట్లని వేయడమే.